బ్యాక్ అండ్ ఎంటర్ప్రైజెస్ వీళ్ళ షాప్ అడ్రస్ వచ్చేసి మనకి కుక్కపల్లిలో అయితే ఉంటుంది కుక్కడపల్లి బస్ స్టాప్ ఉంది కదండి బస్ స్టాప్ కి నియర్ బై అయితే బస్ స్టాప్ కి కొంచెం ముందుకైతే రావాలి వీళ్ళ షాప్ ఉంటుంది అనమాట ఎగ్జాక్ట్లీ నారాయణ హై స్కూల్ కి ఆపోజిట్ లో వీళ్ళ షాప్ ఇంకా ఇప్పుడైతే రంజాన్ స్పెషల్ ఆఫర్ డిస్కౌంట్ అయితే ఇచ్చిస్తున్నారు మనకి ఒకవేళ మీకు న్యూ గా కావాలి అనుకుంటే కొత్తవి చాలా ఉన్నాయండి మిషన్స్ అయితే లేదు మాకు అంత బడ్జెట్ లేదు ఇంట్లో వరకు కుట్టుకుంటాము తక్కువ ప్రైజ్ లో మనకి ఓల్డ్ మిషన్స్ కావాలి అంటే ఓల్డ్ మిషన్స్ కూడా ఉన్నాయి ఎప్పట్లానే మంచి మంచి ఆఫర్స్ ఫ్రీ గిఫ్ట్స్ తో ఇచ్చేస్తున్నారు వీడియో టోటల్ గా చూస్తే ఎలాంటి ప్రైజెస్ ఉన్నాయి ఏ మోడల్ కి ఎంత అనేది మీకు అర్థం అవుతుంది సో వీడియో టోటల్ గా చూసేయండి ఎవరికైనా కావాలంటే స్క్రీన్ పై ఉన్న నెంబర్ కి వాట్సాప్ చేసినట్లయితే ట్రాన్స్పోర్టేషన్ కూడా ఉంటుంది దగ్గరగా హైదరాబాద్ లో ఉన్న వాళ్ళైతే షాప్ ని విజిట్ చేయండి ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ అయితే స్టార్ట్ చేసిద్దాం

కొన్ని ఐటమ్స్ ఇంకా గిఫ్ట్ కూడా మీకు అప్పుడు ఆఫర్ ప్రైజెస్ లెక్క ఉంటుంది దీనికి కూడా మీకు ఇయర్స్ వారంటీ ఉంటది పీకో ఫాల్ నార్మల్ ఎంబ్రాయిడరీ అన్ని వస్తాయి ఇంతకు ముందు మనకి చాలా సెల్ అయింది ఈ మిషన్ వచ్చేసి దీనిలో కూడా మీకు టూ ఇయర్స్ వారంటీ దీంతో పాటు మీకు మోటార్ అనేది ఫ్రీ ఉంటది ఇంకా ఎక్సలేటర్ కూడా ఫ్రీ ఉంటది మీకు ఇంకా సీజర్ కూడా ఫ్రీ ఉంటది ఇంకా చూడండి మార్కర్ ఉంటది కట్టర్ ఉంటది మార్కర్స్ ఉంటాయి ఇంకా మిడిల్ ప్యాకెట్ ఉంటుంది ఇన్సర్టర్ ఉంటది ఇది వచ్చేసి మీకు బుక్ ప్యాకెట్ ఉంటది ఇది వచ్చేసి మీకు ఆయిల్ ప్యాకెట్స్ ఇంకా రిమూవర్ బాబిన్ స్కేల్స్ ఇవన్నీ వచ్చేసి మీకు ఓన్లీ నైన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ లో వచ్చేస్తుంది నార్మల్ గా మీరు తీసుకుంటే ఓన్లీ మెషిన్ వచ్చేసి నైన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ టెన్ థౌసండ్ మళ్ళీ మోటార్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ ఇవంతా అన్న అంతా కలిపి మీకు థర్టీన్ థౌసండ్ అవుతుంది ఇప్పుడు ఓన్లీ మీకు నైన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ లో ఉన్నది ఓన్లీ రంజాన్ స్పెషల్ వరకు రంజాన్ వరకు ఉంటుంది ఆఫర్ తర్వాత వచ్చేసి నార్మల్ ప్రైజెస్ అయిపోతుంది ఓన్లీ నైన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఎక్కడ ఏఆర్ సివింగ్ మిషన్ ఎంటర్ప్రైజెస్ కూకట్పల్లి నియర్ బిజెపి ఆఫీస్ దగ్గర ఉంది మన షాప్ ఇదే మిషన్ అండి ఇది వచ్చేసి మీకు ఫోర్ ఇన్ వన్ పీకో ఫాల్ నార్మల్ ఎంబ్రాయిడరీ చేసుకోవచ్చు కానీ ఇంట్లో వరకు ఎక్కువ డైలీ ఒక వన్ టూ అవర్స్ మీరు నార్మల్ స్టిచ్చింగ్ చేసుకోవచ్చు మీకు పీకో ఫాల్ ఎక్కువ ఎంత అయినా కావాలంటే అంతా చేసుకోవచ్చు ఓకే దీనిలో మీకు వచ్చేసి అన్ని ఒక దగ్గర కావాలంటే ఇలాంటివి తీసుకోవచ్చు ఫోర్ ఇన్ వన్ దీంతో దీంతో పాటు మీకు ఇది వచ్చేసి స్మూత్ ఉంటది జాక్ లో స్మూత్ ఉంటది మోటార్ వచ్చేస్తుంది ఇంకా ఇది మార్కర్ వస్తుంది త్రీ ఆఫ్ స్కేల్స్ వస్తాయి సీజర్ వస్తుంది వస్తాయి దీనికి కూడా సేమ్ థ్రెడ్స్ వస్తాయి ఇవన్నీ ఐటమ్స్ అనేది మీకు నీడిల్ ప్యాకెట్ ఉంటుంది ఇంకా ట్రిమ్మర్ ఉంటది మీకు టేప్ ఉంటది మీకు ఆయిల్ ప్యాకెట్ ఉంటుంది ఇది వచ్చేసి మీకు మార్కర్ ఇది వచ్చేసి ఇన్సర్టర్ ఇవన్నీ ఇంకా మోటార్ తో సహా మీకు ఫైవ్ హండ్రెడ్ లో వచ్చేస్తుంది ఓల్డ్ ఓల్డ్ ప్రైజ్ పెట్టినాం ప్రైజ్ పెరిగినాయి కానీ మీకు పెంచలేదు నార్మల్ గా మీకు ఆఫర్ ఇంతకు ముందు ఇచ్చిన ఆఫర్ ఇయర్స్ వారంటీ వన్ ఇయర్స్ పార్ట్ గ్యారంటీ ఉంటుంది మీకు స్టిచ్ క్వీన్ మోడల్ ఇది వచ్చేసి మీకు దీనిలో మీకు ఎలక్ట్రిక్ ఎలక్ట్రిక్ కూడా వాడుకోవచ్చు కాదు అంటే మీకు కూడా వాడుకోవచ్చు దీనిలో మీకు పీక్ వస్తుంది పాల్ వస్తుంది నార్మల్ వస్తుంది ఇంకా పైపింగ్ వస్తుంది ఇంకా గ్యాదరింగ్ కూడా వస్తుంది మల్టీ పర్పస్ మల్టీ పర్పస్ మషిన్ ఇది ఇంకా ఇది హోమ్ పర్పస్ డొమెస్టిక్ పర్పస్ చాలా మంచి మెషిన్ ఇంకా కొంచెం మీరు బయటది కూడా రోజు వంట కుడతారంటే దాది కూడా మీరు కుట్టుకోవచ్చు చాలా మంచి మెషిన్ ఉంది దీంతో పాటు మీకు మన దగ్గర ఇది వచ్చేసి సీజర్ త్రీ ఫిఫ్టీ రూపీస్ ఫ్రీ ఉంటది ఈ కిట్ ఉంటది ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఇవి ఫ్రీ ఉంటది ఇది వచ్చేసి మీకు ట్రిమ్మర్ ఉంటది ఫ్రీ ఉంటది ఇది వచ్చేసి మీకు మార్కర్ ఉంటుంది ఇంకా నీడిల్స్ ప్యాకెట్ దీంట్లో ఆయిల్ ప్యాకెట్ ఉంటది టేప్ ఉంటది వచ్చేసి మీకు ఓన్లీ మీకు ఫిఫ్టీన్ థౌసండ్ టూ హండ్రెడ్ వచ్చేస్తుంది మీకు టూ ఇయర్స్ వారంటీ ఉంటుంది ఇది మీకు హోమ్ సర్వీస్ ఉంటది బహుశా కంపెనీ నుంచి వచ్చి మీ ఇంటికి చేస్తారు హోమ్ సర్వీస్ ఫ్రీ సర్వీస్ ఉంటది ఇంకా మీకు డెమో కూడా ఫ్రీ ఉంటది ఇంటికి వచ్చి డెమో ఫ్రీగా ఇస్తారు మీరు ఎక్కడ ఉన్నా డెమో ఫ్రీ ఉంటుంది ఇది వచ్చేసి మీకు ఓన్లీ ఫిఫ్టీన్ థౌసండ్ టూ హండ్రెడ్ లో వచ్చేస్తుంది అండి విత్ స్టాండ్ టేబుల్ మొత్తం కాదు మీకు ఓన్లీ హెడ్ కావాలంటే మీకు ట్వెల్వ్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ లో హెడ్ వచ్చేస్తుంది నార్మల్ హెడ్ ప్రైస్ వచ్చేసి మీకు ఫిఫ్టీన్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ మీకు ట్వెల్వ్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ లో వచ్చేస్తుంది ఇది వచ్చేసి జాక్ నైన్టీ ఫైవ్ టీ టెన్ మోడల్ హెవీ డ్యూటీ ఇది వచ్చేసి మీకు స్మూత్ ఉంటుంది మెషిన్ సౌండ్ లెస్ ఉంటది చూడండి

ఇంకా వచ్చేసి మీకు ఇది మార్కర్ ఉంటాయి ఇది ఒక మార్కర్ మూడు మార్కర్స్ ఉంటాయి ఇది నీడిల్స్టర్ ఉంది ఇది వచ్చేసి మీకు నీడిల్స్ ఉంటాయి ఒక ప్యాకెట్ ఇది వచ్చేసి కట్టర్ ఉంటది వచ్చేసి ఆయిల్ ప్యాకెట్ ఉంటది ఇది వచ్చేసి మార్కర్ ఉంటది ఇది వచ్చేసి టేప్ ఉంది ఇంకా టెన్ టైప్స్ ఆఫ్ థ్రెడ్స్ ఉంటాయి ఇంకా వస్తాయి ఇవి అన్ని మిషన్ కి సంబంధించిన ఐటమ్స్ ఒక ప్యాకెట్ ఇది కుట్లు ఇప్పటిది కొందరు కుట్లు రాంగ్ రాంగ్ స్టిచ్చింగ్ చేస్తారు కదా వాళ్ళకి ఉపయోగపడుతుంది కొత్త వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది ఇంకా ఈ టైప్స్ ఆఫ్ స్కేల్స్ ఉంటాయి మీకు ఇవన్నీ వచ్చేసి ఓన్లీ మీకు నైన్ థౌసండ్ ఫోర్ నైన్టీ నైన్ లో వచ్చేస్తుంది మోటార్ కూడా ఉంటది పాటు మీకు మోటార్ కూడా ఫ్రీగా ఉంటది మోటార్ ఏ కంపెనీ తీసుకురా మోటార్ మీకు రాయల్స్ అండ్ మోటార్ వచ్చేస్తుంది మీకు రాయల్స్ అండ్ మోటార్ కూడా దీంతో మీకు ఫ్రీ ఉంటుంది ఇదంతా కలిపి ఓన్లీ మీకు నైన్ థౌసండ్ ఫోర్ నైన్టీ నైన్ లో మీకు వచ్చేస్తుంది

ఇది వచ్చేసి ఓవర్ లాక్ మెషిన్ అండి ఇది బుటిక్స్ లో చేస్తారు ప్యాంట్స్ ఇంకా బ్యాక్ సైడ్ ఓవర్ చేయడానికి యూజ్ అవుతుంది ఇది వచ్చేసి మీకు ఓన్లీ మీకు సిక్స్ లో వచ్చేస్తుంది వన్ ఇయర్ వారంటీ తో సహా వస్తుంది మీకు మెషిన్ ఓవర్ లాక్ బుటిక్స్ లో చాలా యూజ్ అవుతుంది కొత్త బుటిక్స్ పాత బుటిక్స్ ఏమైనా పెట్టుకున్నా మీకు యూజ్ అవుతుంది ఓవర్ లాక్ కంపల్సరీ కావాలా మీకు బెస్ట్ సర్వీస్ తోని బెస్ట్ ప్రైస్ తోని ఇస్తాం నార్మల్ ప్రైస్ వచ్చేసి సెవెన్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ ఉంటుంది ఇప్పుడు మీకు సిక్స్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ లో వచ్చేస్తుంది ఓకే दिन की स्टैंड मले सेपरेटा मतलब स्टैंड तो सा ओके okay. स्टैंड okay. तो सा हाँ मले हेडटूप उनके फोर थाउजेंड फाइव हंड्रेड की ओके इस फाइव थाउजेंड फाइव हंड्रेड की स्टर हेडटूप मेरे को फोर थाउजेंड फाइव हंड्रेड की हेडटूप थी ओके इवानी फ्री है ना भाई आमिर को दिन तो पार्टो इसी कटा हाउस दिल्ली देता थी �

ఫోర్ ఇన్ వన్ వన్ థర్టీ కే మోడల్ పీక్ వస్తుంది పాల్ వస్తుంది నార్మల్ వస్తుంది ఇంట్లో కోసం వస్తుంది ఎక్కువ కుడతారంటే మీకు పీక్ పాల్ కోసం యూజ్ చేసుకోవచ్చు ఇది వచ్చేసి మీకు ఓన్లీ నైన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ లో వచ్చిస్తుంది ఓకే స్టిచ్చింగ్ తక్కువ కాకపోతే పీక్ ఫాల్స్ అయితే పర్ఫెక్ట్ పీక్ ఫాల్స్ స్టిచ్చింగ్ కూడా వస్తది డైలీ ఒక డైలీ ఒక టూ డ్రెస్సెస్ అట్లా కుట్టుకోవచ్చు ఓకే ఎక్కువ కాకుండా ఇది వచ్చేసి విద్యాలో పీకో మెషిన్ ఇది వచ్చేసి మీకు నైన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ లో వచ్చేస్తది దీనికి మోటార్ అనేది విడిగా తీసుకోవాలా ఓకే ఇది వచ్చేసి సూపర్ డీలక్స్ మోడల్ మీకు సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ లో వచ్చేస్తుంది ఇది వచ్చేసి మీకు జూపీలో హెవీ డ్యూటీ నైన్టీ ఫైవ్ కమర్షియల్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ లో కంప్లీట్ సెట్ వచ్చేస్తుంది మోటార్ ఇంకా ఐటమ్స్ కూడా వస్తుంది ఉషాలో నైన్టీ ఫైవ్ టీ టెన్ మోడల్ ఇది వచ్చేసి మీకు ఓన్లీ లో స్టాండ్ టేబుల్ మిషన్ మోటార్ అనేది సపరేట్ ఉంటది మళ్ళీ ఇది వచ్చేసి విద్య విద్యలో టైలర్ మోడల్ ది ఇది వచ్చేసి ఓన్లీ మీకు సిక్స్ థౌసండ్ త్రీ హండ్రెడ్ లో వచ్చేస్తుంది ఇది వచ్చేసి లింక్ మోడల్ జాక్ లో ఇది వచ్చేసి మీకు ఓన్లీ సెవెన్ థౌసండ్ సెవెన్ హండ్రెడ్ లో వచ్చేస్తుంది దీనికి టూ ఇయర్స్ వారంటీ ఉంటుంది వన్ ఇయర్ స్పేర్ పార్ట్స్ గ్యారంటీ ఉంటుంది ఇది వచ్చేసి మీకు జూపీలో లో వన్ థర్టీ కే మోడల్ పీకో మెషిన్ ఇది వచ్చేసి మీకు ఓన్లీ నైన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ లో వచ్చేస్తుంది దీనికి కూడా మీకు టూ ఇయర్స్ వారంటీ ఉంటుంది వన్ ఇయర్ స్పేర్ పార్ట్స్ గ్యారెంటీ ఉంటుంది ఇది వచ్చేసి మీకు జాక్లో టైలర్ మోడల్ ఇది వచ్చేసి మీకు ఓన్లీ సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ లో వచ్చేస్తుంది దీనికి కూడా మీకు టూ ఇయర్స్ వారంటీ ఉంటుంది ఇది చూడండి రాయల్ సన్ నైన్టీ ఫైవ్ సి డన్ ఇది వచ్చి మీకు టెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ లో వచ్చేస్తుంది మోటార్ అనేది సపరేట్ ఉంటుంది ఇది వచ్చేసి విద్యాలో వన్ నాట్ త్రీ కే ఇది ఓన్లీ మీకు నైన్ థౌసండ్ త్రీ హండ్రెడ్ లో వచ్చేస్తుంది మోటార్ అనేది సపరేట్ ఉంటుంది ఇది వచ్చేసి విద్యా లో నైన్టీ ఫైవ్ మోడల్ ఇది వచ్చేసి మీకు వన్ ఇయర్ వారంటీ ఉంటది ఓన్లీ నైన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ లో వచ్చేస్తుంది విద్యా ఇది నార్మల్ ప్రైస్ వచ్చేసి ట్వంటీ త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఇప్పుడు మన దగ్గర ఓన్లీ ట్వంటీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ విద్యా ఇది కూడా మీకు క్యూ వన్ ఇది ఇది దీనికి కూడా కూడా మీకు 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 ఇయర్స్ ఇయర్స్ వారంటీ వారంటీ కమర్షియల్ మెషిన్ మన దగ్గర ఓన్లీ సింగర్ ఎస్ నైన్ డబల్ జీరో దీనిలో డబల్ నైన్ డబల్ జీరో ఉంటది ఆ మోడల్ తీసుకుంటే మీకు ట్వంటీ త్రీ థౌజండ్ లో వచ్చేస్తుంది ఇది డబల్ ఎస్ డబల్ నైన్ డబల్ జీరో ఇది వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ లో వచ్చేస్తుంది ఇది ఆటో ట్రిమ్మర్ ఏ టు బి జాక్ ఇది వచ్చేసి మీకు ఓన్లీ ట్వంటీ ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ లో వచ్చేస్తుంది దీనిలో మీకు ఇంకా ఎఫ్ఐ మోడల్ ఉంటది ఇది వచ్చేసి మీకు ఓన్లీ ట్వంటీ త్రీ థౌసండ్ లో వచ్చేస్తుంది వీటికి సర్వీస్ ఎలా ఉంది దీనికి మీకు జాక్ కి మీకు ఇక్కడ సర్వీస్ ఉంటుంది షాప్ సర్వీస్ సింగర్ తీసుకోండి మీరు చాలా హెవీ మెషిన్ ఇది మీకు హోమ్ సర్వీస్ ఉంటది కమర్షియల్ మెషిన్స్ లో చాలా హెవీగా ఇంకా వీళ్ళు దీనికి గ్యారంటీ ఉంటది జాక్కి మీకు వారంటీ ఉంటది మదర్ బోర్డ్ పోతే మదర్ బోర్డ్ రిపేర్ అవుతుంది దీనికి అనేది చేంజ్ చేసి ఇస్తారు దీనికి గ్యారంటీ ఉంటది మోటార్ పోయినా మదర్ బోర్డ్ పోయినా వాళ్ళు కొత్తది వేసి ఇస్తారు మీకు సింగర్ ఆ హోమ్ సర్వీస్ ఉంటది చాలా మంచి మషిన్ చాలా స్మూత్ మషిన్ ఉంటది చాలా హెవీ మషిన్ ఉంది మీరు ఎంతైనా కమర్షియల్ గా వాడుకోవచ్చు ఇవన్నీ వచ్చేసి మీకు ఓల్డ్ మెషిన్స్ అండి చూడండి మీకు మన దగ్గర న్యూ మెషిన్ తో పాటు ఓల్డ్ మెషిన్ కూడా ఉంటాయి మీకు ఓన్లీ మంచి మెషిన్ కావాలంటే త్రీ థౌసండ్ లో వచ్చేస్తుంది చిన్న మెషిన్ ఇంకా పెద్ద మెషిన్ కావాలంటే దాన్ని బట్టి ప్రైజెస్ ఉంటాయి మీకు కానీ హాఫ్ రేట్ కంటే తక్కువనే వచ్చేస్తుంది మీకు బెస్ట్ ఇంకా సిక్స్ మంత్స్ వారంటీ వస్తుంది సర్వీస్ ఫ్రీ ఉంటది సిక్స్ మంత్స్ వరకు ఏ మెషిన్ అయినా తీసుకోండి మీకు ఇంకా చాలా వస్తా ఉంటాయి మన దగ్గర ఎక్స్చేంజ్ ఆ మషిన్ మీకు సర్వీస్ ఉంటది ఇంకా సెకండ్ హ్యాండ్ మెషిన్ కూడా ఉంటాయి ఫుల్ సెటప్ తో ఇస్తాం త్రీ థౌసండ్ లా స్టాండ్ ఇస్తాం టేబుల్ ఇస్తాం మషిన్ ఇస్తాం మొత్తం త్రీ థౌసండ్ లో మీకు కంప్లీట్ సెకప్ ఫిఫ్త్ సిక్స్ మంత్స్ వారంటీతో కా